రాష్ట్ర congress కమిటీ అధ్యక్షులు మిత్రులు రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర congress కమిటీ మాజీ అధ్యక్షులు ప్రస్తుత పార్లమెంటు సభ్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర Congress committee campaign committee chairman సోదరులు మధు యాష్టి గౌడ్ గారు, పెద్దలు మాజీ సిఎల్పి నాయకులు జానారెడ్డి గారు, జిల్లా congress ని సమన్వయం చేస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి జిల్లా congress కమిటీ అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, అట్లాగే ఏఐసిసి కార్యదర్శి సంపత్ గారు, మరో ఏఐసిసి కార్యదర్శి నదీం జావేద్ గారు, మాజీ మంత్రివర్యులు సోదరులు దామోదర్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు గీతారెడ్డి గారు, మీ అందరి అభిమానంతో congress పార్టీ పెద్దలు శ్రీమతి సోనియా గాంధీ గారు ఆలోచన చేసి మీ అందరి ఆలోచన మేరకు ఈనాడు congress పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి స్రవంతి గారు, స్రవంతి గారికి మద్దతు తెలుపుతూ ఇక్కడ పనిచేయటానికి ముందుకొచ్చినటువంటి కృష్ణారెడ్డి గారు, కైలాష్ నేత గారు, పల్లె రవికుమార్ గౌడ్ గారు, స్థానికంగా ఉన్నటువంటి congress నాయకులారా, పెద్దలారా, మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది మనం అందరం ఈనాడు పెద్ద హృదయంతో లోతుగా ఆలోచన చేసి నిర్ణయాలు చేయవలసినటువంటి కార్యక్రమం. ఆవేశం కాదు ఇప్పుడు మనకు కావాల్సింది, ఆలోచన కావాలి. మనతో పాటు మన ముందు ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు trs పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి కానీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థి కానీ, వాళ్ళు రకరకాలైనటువంటి మోసాలు, రకరకాలైనటువంటి అబద్ధపు ప్రచారాలు ఈ మునుగోడు నియోజకవర్గంలో చేస్తూ వస్తూ ఉన్నారు. అనేక రకాలైనటువంటి హామీలు ఇస్తూ ఉన్నారు, అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. ప్రజలందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, హామీలు వాగ్దానాలు నెరవేర్చిన రాజకీయ పార్టీలా ఈ రెండు రాజకీయ పార్టీలు అని ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక ఆయన మీ ముందుకు వచ్చి మోటార్ సైకిళ్ళు ఇస్తా అంటున్నాడు, కార్లు ఇస్తా అంటున్నాడు, వేల రూపాయలు పంచుతా అని చెప్తా ఉన్నాడు, బంగారం పంచుతా అని చెప్తా ఉన్నాడు. వాళ్ళ నాయకుడేమో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తా అన్నారు, అందరికీ ఉద్యోగాలు అన్నాడు, దేశ భవిష్యత్తు నిర్మాణం చేస్తా అన్నాడు. కానీ ఏ ఒక్క హామీ కూడా ఈరోజు దేశంలో నెరవేర్చలేదు భారతీయ జనతా పార్టీ. ఇంకొక రాజకీయ పార్టీ మూడు ఎకరాల భూ పంపిణీ చేస్తా అని చెప్పారు ప్రతి దళిత గిరిజనులకి, పేదవాళ్ళకి. ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పారు. ఇంటికో ఉద్యోగంతో పాటు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేయటమే కాకుండా ప్రతి శాసనసభ నియోజకవర్గానికి లక్ష ఎకరాలకి తగ్గకుండా నీళ్ళు ఇస్తా అని చెప్పారు. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు. కానీ ఏ ఒక్క హామీ కూడా ఆ రాజకీయ పార్టీ కూడా చేయలేదు. ఇచ్చినటువంటి హామీలు కానీ వాగ్దానాలు కానీ నెరవేర్చనటువంటి రాజకీయ పార్టీ సంబంధించిన అభ్యర్థులు ఈ పదిహేను రోజుల ఎన్నికల ప్రచారంకి మన ముందుకు వచ్చి మన అందరినీ మాయ చేసి అది చేస్తాం ఇది చేస్తామని ప్రలోభ పెట్టి మన దగ్గర ఉన్న ఓటుని దొంగతనంగా వాళ్ళ బాక్సులో వేయించుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటారు. అందుకే స్నేహితులారా, ఆవేశపడకండి, ప్రలోభపడకండి, ఆలోచన చేయండి. ఈ మునుగోడు నియోజకవర్గం గురించి కానీ ఈ రాష్ట్రం గురించి కానీ ఆలోచన చేసిన అభివృద్ధి చేసినటువంటి అఖిల భారత congress కమిటీ తప్ప మనందరి హామీలు ఏ ఒక్కళ్ళు కూడా నెరవేర్చలేదు. నేను చెప్తా ఉన్నాను, ఆరోగ్యశ్రీ కార్డు మనం ఇచ్చాం, ఇందిరమ్మ ఇల్లు మనం ఇచ్చాం, రేషన్ కార్డు మనం ఇచ్చాం, చదువుకున్న ప్రతి బిడ్డకి ఫీజు రియంబర్స్మెంట్ పేరు మీద congress పార్టీ ఇచ్చింది. ఈ రాష్ట్రంలో అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టించింది. నాగార్జున సాగర్ దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని ప్రాజెక్టులు మనమే కట్టాం. ఈ ఊరికి కరెంట్ ఇచ్చింది మనం, ఈ ఊరికి రోడ్డు ఇచ్చింది మనం, ఈ ఊర్లో బడి పెట్టించింది మనం, ఈ ఊర్లో చదివించింది మనం. అంతిమంగా బ్రతకటానికి ఆ ఊర్లో పని కావాలంటే వంద రోజుల పని కల్పించింది కూడా మనమే తప్ప ఈ రెండు రాజకీయ పార్టీలు ఏమీ చేయలేదని సంగతి గుర్తు పెట్టుకోండి.
తాత్కాలికంగా ఒక్క నిమిషమ్మా, ఒక్క నిమిషం. తాత్కాలికంగా తాత్కాలికంగా తమ్ముడు ఒక్క నిమిషం ఉండమ్మా, ఒక్క నిమిషం. ఏ ఉండయ్యా, ఉండో ఉండమ్మా. congress పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చింది. తెలంగాణ ఇస్తామని హామీ ఇచ్చింది, ఇచ్చిన హామీని నెరవేర్చి రాష్ట్రాన్ని ఇచ్చింది. కానీ ఇచ్చిన రాష్ట్రంలో అందులో ఏమాత్రం పాత్ర లేని, చట్టం చేయటానికి సంబంధించిన పార్లమెంటు సభ్యులు మద్దతు లేని ఈ రెండు రాజకీయ పార్టీలు ఇక్కడికి వచ్చి ఇవాళ తెలంగాణ కోసం మేమే పుట్టాం, మేమే చేస్తున్నాం, మేమే బతికిస్తామని చెప్తా ఉన్నారు. స్నేహితులారా, ఒక్క నిమిషం ఆలోచన చేయండి, మనసు పెట్టండి. మన ఓటు అత్యంత విలువైనది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటును అమ్ముకోవద్దని చెప్పాడు, ఓటుతో మీ రాజ్యాన్ని నిర్మించుకోండి అన్నాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీ ఓటును అమ్ముకోవద్దని చెప్పాడు, ఓటుతో మీ రాజ్యాన్ని నిర్మించుకోవని చెప్పాడు. ఓటుతో మన రాజ్యాన్ని మనం నిర్మించుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వసతులన్నింటినీ మనం తెచ్చుకొని తలెత్తుకొని బతికే విధంగా మనకి మార్గాలు సుగమం చేసినటువంటి అఖిల భారత congress కమిటీ అభ్యర్థి పాల్వాయి స్రవంతి గారిని గెలిపించండి అని చెప్పి మీ అందరికీ సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తూ, దేనికి అమ్ముడు పోవద్దని, మునుగోడు నియోజకవర్గం అమ్మకానికి లేదు, ఇక్కడ పౌరుషమే ఉంది తప్ప అమ్మకానికి సిద్ధంగా లేవని మాత్రం మీ ఓటు ద్వారా తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై congress.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.